హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనం పథకంపై నారా లోకేష్ గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో నిన్ననే మనకు మంత్రుల భేటీ అనేది రావడం జరిగింది. తల్లికి వందనం గురించి అక్కడ చర్చలు అయితే జరిగాయండి. తల్లికి వందనం అంటే గతంలో మనకు అమ్మఒడి అన్నమాట. అమ్మఒడి ఎవరికైతే వస్తుందో వారందరూ కూడా ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే చాలా మంది తల్లికి వందనం అంటే అమ్మఒడి ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతూ ఉన్నారు కదా. ఈ వీడియోలో మాత్రం మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుందండి, ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే దీనికి ముఖ్యమైన అర్హతలు ఏంటో కూడా మనకైతే చెప్పడం జరిగింది. గతంలో కొన్ని అర్హతల వల్ల చాలా మందికి అమ్మఒడి అనేది రాలేదండి. వారందరూ కూడా ఈ వీడియో చూడండి, గతంలో రాని వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మనకు అర్హతలు అయితే చేంజ్ అయితే చేస్తున్నారనమాట. సో that ఎవరు కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ కూడా స్కిప్ చేయకుండా, ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చూడండి. మనం పూర్తి వివరాలు తల్లికి వందనంపై ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తానండి. మీ కుటుంబంలో కనుక ఎట్లాంటి సమస్యలున్నా కూడా వెంటనే పరిష్కారం కావాలి అంటే శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయము గురూజీ గారు శివరామరాజు గారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగము, రాజకీయము, భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణము, సంతానం కలగకపోవడము, నరదృష్టి, నాగదోషము, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, ఎంత సంపాదించినా నిలవకపోవడం, ఇట్లాంటి ఎన్ని సమస్యలకైనా గురూజీ గారు వెంటనే కూడా పరిష్కారం అయితే చేస్తారండి, కేవలం 9 రోజుల్లోనే. సో మీకు గురూజీ గారితో మాట్లాడాలి అంటే గురూజీ గారి నంబర్ కూడా నేనైతే చెప్తానండి. గురూజీ గారితో కనుక మీరు మాట్లాడాలి అనుకుంటే గురూజీ గారి నంబర్ వచ్చేసి 9392982840. ఈ నంబర్కి కాల్ చేయండి. గురూజీ గారితో డైరెక్ట్గా మాట్లాడండి. వాట్సాప్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే వాట్సాప్ ఉంటేనే కదండి గురూజీ గారు ఫోటో కానీ పేరు కానీ ఏదైనా అడిగినప్పుడు పెట్టడానికి ఉంటుంది. అంతేకాని ఎవరు కూడా టైం పాస్ కాల్ చేసి పెట్టేయొద్దండి. మీకు నమ్మకం ఉంటేనే నమ్మకంతో కాల్ చేయండి. ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనంపై నారా లోకేష్ గారు కీలక అప్డేట్ అయితే జారీ చేశారండి. అదేంటంటే నిన్న తల్లికి వందనం ఎప్పుడు ఇవ్వాలి, పిల్లలకి ఎప్పుడు ఈ డబ్బులు జమ చేయాలని చెప్పేసి ఈ పథకం గురించి అయితే నిన్న చర్చలో అయితే మాట్లాడుకోవడం జరిగిందనమాట. అంటే సో మంత్రులందరూ కూడా కలిసి అక్కడైతే దీని గురించి అయితే మాట్లాడుకోవడం జరిగింది. దీనికి సంబంధించి నారా లోకేష్ గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, గతంలో ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు అనేది అమ్మఒడి పథకం కింద వైఎస్ఆర్ వైసీపీ వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఆ 15,000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పి అప్పట్లో 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వంలో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మాత్రం అలా అయితే జరగదండి. చెప్పిన మాట మాత్రం తప్పకుండా కట్టుబడి ఉంటాము. మనం 15,000 అని చెప్పేసి 13,000 అయితే ఇవ్వడం జరగదు. అలాగే ముగ్గురు బిడ్డలకి నలుగురు బిడ్డలకి అని చెప్పేసి ఒక్క బిడ్డకి ఇవ్వటం కూడా జరగదండి. సో మేము చెప్పింది ఏంటంటే చదువుకుంటూ ఉండి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పాము. దానికి సంబంధించి మెయింటెనెన్స్ అంటే స్కూల్ క్లీనింగ్స్కి వాటికి వీటికి కూడా ఏమీ కట్ చేయరండి. మీకు ఎంతైతే ఇస్తామని చెప్పామో అంత మాత్రమే ఇస్తాము, ఆ మాటకి కట్టుబడి ఉంటామని కూడా నిన్నైతే మీటింగ్లో కూడా చెప్పడం అయితే జరిగింది. సో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా, కానీ స్కూల్కి అయితే వెళుతూ ఉండాలన్నమాట. అలాగే కాలేజీకి కూడా వెళ్తూ ఉండాలి. మనకు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి సో ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న వాళ్ళకే అయితే ఇస్తారండి. చదువుతున్న వాళ్ళకి మాత్రమే ఇస్తారండి, సగం చదివి ఆపేసిన వాళ్ళకైతే ఇవ్వరు. అలాగే దీంతో పాటుగా మరి ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, సో గత ప్రభుత్వంలో 4 వీలర్ ఉన్న వాళ్ళకి అమ్మఒడి అనేది రాకుండా ఆపేశారనమాట. అర్హత అనేది లేకుండా పోయింది. అలాగే 3 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నవారికి కూడా అమ్మఒడి అనేది వచ్చేది కాదండి. అలాగే 200 యూనిట్ల కంటే కూడా కరెంటు బిల్ అనేది వచ్చే వాళ్ళకు కూడా అమ్మఒడి అనేది వచ్చే అవకాశం అనేది లేకుండా ఉండింది. బట్ ఇప్పుడు మనకు ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా మనకు నారా లోకేష్ గారు నిన్న చెప్పిన మాట ఏంటంటే, సో 4 వీలర్ ఉన్న వాళ్ళకు కూడా ఇస్తాము, దీని గురించి ఆలోచిస్తున్నాము, ఇచ్చే అవకాశాలే ఉన్నాయి అని అయితే చెప్పడం జరిగింది. 3 ఎకరాల వరకు ఇంతకు ముందు ఇవ్వనని చెప్పారు, కానీ మనం ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో మాత్రం 5 ఎకరాల వరకు పొలం ఉన్న వాళ్ళకందరికీ కూడా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది.
అలాగే గత ప్రభుత్వంలో 200 యూనిట్ల కంటే కరెంటు బిల్ అనేది వచ్చినా కూడా అమ్మఒడి అనేది వచ్చేది కాదు. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో 300 యూనిట్ల కన్నా కూడా ఎక్కువ కాలినా కూడా అమ్మఒడి అనేది వచ్చే అవకాశం ఉంటుందని అయితే చెప్పడం జరిగింది.
మీకు ఈ తల్లికి వందనం పథకం అనేది ఖచ్చితంగా వర్తిస్తుందని చెప్పేసి నిన్న అందరి మధ్యలో కూడా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా కూడా వీరికి అందరికీ కూడా వస్తాయి. అలాగే చాలా మంది చెప్తున్నారు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు వస్తాయి, ప్రైవేట్ వాళ్ళకి రాదు అని చెప్తున్నారు. సో అది ఏమీ లేదండి. నిన్న జరిగిన మీటింగ్లో అయితే నారా లోకేష్ గారు చెప్పిన మాటలైతే, సో ప్రతి ఒక్క స్కూల్ పిల్లలకి ప్రతి ఒక్కరికి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ డబ్బులు ప్రతి స్కూల్ పిల్లలకు కూడా అందచేస్తారండి. అలాగే దీంతో పాటుగా ఇంకొక అప్డేట్ ఏమైనా ఇచ్చారంటే, ఇప్పుడు లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరంలో గవర్నమెంట్లో పిల్లలైతే చాలామంది జాయినింగ్స్ అయితే తగ్గిపోతున్నారు. అంటే ప్రైవేట్ స్కూల్కి జాయినింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలైతే చాలామంది తగ్గిపోతున్నారు. అంటే దీనికి తగ్గిపోతున్నారు అంటే స్కూల్లో నాణ్యతమైన చదువు లేదు, స్కూల్లో మంచి చదువు లేదు.
గవర్నమెంట్ స్కూల్లో మంచి చదువు అనేది అందించడం లేదు. సో ఈ నేపథ్యంలో దీనివల్లే మనకైతే స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్కి సంబంధించి పిల్లలైతే తగ్గిపోతున్నారు. దీని గురించి కూడా ఎంక్వైరీ చేస్తాము. సో ఎందుకు తగ్గిపోతున్నారు, ఇంకా మన స్కూల్ అనేది నాణ్యత పెంచి మంచి చదువుని అందించే విధంగా చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనకు ఈ thalliki vandhanam ఈ పథకం కింద మనకు ఎప్పుడు డబ్బులు ఇస్తారు అని చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి ఈ సంవత్సరం అంతా కూడా ఇవ్వరండి. ఎందుకంటే సో ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి వాళ్ళు ఉన్న వాళ్ళ లేదా అంటే ఫోర్ వీలర్ గురించి డిస్కషన్ అయితే జరిగిందండి. ఎందుకంటే ఒక పేద అతన్ని అడిగితే మాకు ఫోర్ వీలర్ ఉంది కానీ నేను ఉన్న వాడిని కాదండి, సో ఏంటంటే నేను డీవ్ కట్టుకొని అప్పు తీసుకొని డీవ్ కట్టుకుంటున్నాను అనేది చెప్పడం జరిగింది. దీని గురించి కూడా నేనైతే చెప్పడం జరిగిందండి. సో అందుకని చెప్పి ఇట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి ఆలోచన అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఫోర్ వీలర్ ఉన్నా కూడా డబ్బులు అయితే ఇస్తారు. అది కూడా వాళ్ళ స్టేటస్ని బట్టి అన్నమాట. ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి అందరికీ కాదండి, ఫోర్ వీలర్ ఉండి కూడా వాళ్ళు పేదవాళ్ళు అయితే సో వాళ్ళని ఎంక్వైరీ చేస్తారన్నమాట. సో వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే 5 ఎకరాల లోపల వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశాలు కూడా మనకి ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే వీటన్నిటికీ కూడా మనకు ఇంతకీ ఈ అమ్మఒడి ఎప్పుడు ఇస్తారు, ఈ thalliki vandhanam ఎప్పుడు ఇస్తారు అని చూసుకున్నట్లయితే మనకు ఈ ఏడాదిలో అంటే ఈ సంవత్సరంలో అయితే ఇవ్వరండి. ఈ సంవత్సరం అయితే ఇచ్చే అవకాశం అయితే లేదు. సో ఇవన్నీ చూసుకొని చర్చలు చేసుకొని వచ్చే సంవత్సరం ఇస్తామని అయితే చెప్పేశారండి. నిన్నే చెప్పేశారు. మీకు ఎన్నో వీడియోలు చూస్తూ ఉంటారు, రేపిస్తారు, ఎల్లుండిస్తారు, ఆ మన్నాడిస్తారు అని చెప్తూనే ఉంటారు. అవన్నీ వేస్ట్ అండి. నిన్న డైరెక్టర్గా మంత్రులందరి మధ్య సో చర్చలు అయితే జరిగాయి. ఆ చర్చలో చెప్పిన మాటలు అన్నమాట ఇవి. సో ఈ సంవత్సరం అయితే thalliki vandhanam అనేది ఎవరికి కూడా ఇవ్వరండి, వచ్చే సంవత్సరం ఇస్తారు. ఇప్పుడు 2024 కాబట్టి 2025 జనవరి ఫిబ్రవరి నెలలో thalliki vandhanam అనేది డబ్బులు అయితే అందిస్తున్నారు. అయితే చిన్న పిల్లలందరూ కూడా అంటే ఈ పిల్లలకు సంబంధించి దీనికి అర్హతలు ఉన్న వారికి అందరికీ కూడా ఆధార్ కార్డు అనేది లేకపోతే మాత్రం మీరు కంపల్సరీగా కూడా చేయించుకోండి. ఈ ఆధార్ కార్డు అప్డేట్ అనేది మనకి ఇప్పుడు సైట్ అనేది ఓపెన్ అయ్యి ఉంది. సో ఆధార్ కార్డు లేని వాళ్ళందరూ కూడా సచివాలయంలో కావచ్చు, మీ సేవలో కావచ్చు, ఎవరికైతే లేదో వారందరూ కూడా ఆధార్ కార్డు అనేది చేపించుకోండి. నిన్ననే నేను దీని గురించి వీడియో కూడా పెట్టాను. మీ ఆధార్ కార్డుపై మార్పులు చేర్పులు ఏదైనా ఉన్నా కూడా అవి కూడా మీరైతే చూసుకోండి. మీ పిల్లలకి ఆధార్ కార్డు లేకపోతే thalliki vandhanam డబ్బులు అయితే రాదండి. సో అదైతే చేపించుకోండి. ఈ నెల 30వ తేదీ వరకు ఆ సైట్ అనేది ఓపెన్లో ఉంటుంది. సో ఈ లోపలే మీరైతే చేపించుకోండి. ఓకేనండి, చూసారు కదా. ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.